నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. nara lokesh రహస్యంగా విదేశాలకు వెళ్తున్నారు. 2 వారాల్లో 2 సార్లు విదేశాలకు పోవడం అందరిలోనూ అనుమానాలు కలిగిస్తుంది. శంషాబాద్కు వెళ్ళి ప్రత్యేక ఫ్లైట్లో ఏ దేశానికి వెళ్తాడనేది ఎవ్వరికీ అంతుబట్టని విషయం. రహస్యంగా లోకేష్ విదేశాలకు వెళ్ళడాన్ని వార్తలు గుప్పమనడంతో ఆయన అలర్ట్ అయ్యారు. ఈ వాదనలకు చెక్ పెట్టాలని చూశారు. దీనికి సమాధానం చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ సమావేశంలో తాను పాల్గొననని, తాను సచివాలయంలోనే ఉన్నట్టుగా లోకేష్ నమ్మించాడు. ఈ మేరకు ట్వీట్ చేశాడు. కానీ ఇక్కడే దెబ్బైపోయాడు. దీనికి వైసీపీ గట్టి కౌంటర్ ఇచ్చింది. ఇది ఉదయం నిర్వహించిన సమావేశం అని, nara lokesh విదేశాలకు 1.5 గంటలకు బయలుదేరి వెళ్ళాడని, ఎవరి చెవిలో లోకేష్ పూలు పెడతాడని, విదేశాలకు రహస్యంగా ఎందుకు వెళ్తున్నాడు, ఏంటి కారణం అనేది బయట పెట్టాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే nara lokesh రహస్యంగా విదేశాలకు వెళ్లడం వెనక ఈవీఎంలను మేనేజ్ చేశారని, వాటిని కవర్ చేసేందుకే లోకేష్ విదేశాలకు వెళ్తున్నారని కొందరు అనుమానిస్తున్నారు. ఏపీలో ఈవీఎంలను మ్యానిప్యులేట్ చేయడం వల్లే గెలిచారనే చర్చ దేశవ్యాప్తంగా ఆధారాలతో సహా బయటపడుతుంది. ఈ క్రమంలోనే పలువురు వార్డులో మొత్తం ఓట్లను పడిన ఓట్లను సాక్ష్యాలతో నిరూపిస్తున్నారు. దీంతో దీని నుంచి బయటపడేందుకు nara lokesh విదేశాలకు రహస్యంగా వెళ్తున్నట్టు పలువురు ఆరోపిస్తున్నారు. మరి ఇందులో ఎంత మాత్రం నిజమున్నది అన్నది తెలియదు. లోకేష్ బాబు దీనిపై నోరు విప్పితే గాని బయటపడదు. ఏం జరుగుతున్నది వేచి చూడాలి.